ఈ శ్రావణ మాసంలో ఆడవారంతా అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు జరుపుతూ ఉంటారు. ఇంకా వరలక్ష్మి వ్రతం గురించి అయితే ప్రత్యేకించి చెప్పనవసరం లేదనే చెప్పాలి. మొన్న శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా బుల్లితెర సీరియల్ నటి తేజస్విని గౌడ ఆమె ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. భర్త అమర్దీప్తో కలిసి సాంప్రదాయకరమైన దుస్తులు ధరించి ఎంతో సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి వ్రతాన్ని ఆచరించారట. అయితే అంతలో కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ సందడి చేశారు. అయితే సందడి చేయటమే కాకుండా ఆమె ఇంటికి వెళ్ళి అమ్మవారి రూపంలో తాంబూలం అందుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఇంటికి తాంబూలానికి వచ్చిన అతిథులను సాక్షాత్ అమ్మవారిగా భావించి పసుపు, కుంకుమ మరియు గాజులు ఇచ్చి అమ్మవారిలాగా ట్రీట్ చేస్తారు. అలా వెళ్ళి తాంబూలం అందుకున్న కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేద్దాం. ఐశ్వర్య పిషే, గుండమ్మ కథ సీరియల్ హీరోయిన్ మరియు ఆ తర్వాత లితిక వంటి కొంతమంది సెలబ్రిటీస్ ఆమె ఇంటికి వెళ్ళి తాంబూలాన్ని అందుకున్నారట. అయితే స్టార్ మా సీరియల్లో రీసెంట్గానే ఎంట్రీ ఇచ్చారు అమర్దీప్. మామగారు సీరియల్, ఆ సీరియల్ హీరోయిన్ సుహాసిని గారు కూడా ఆమె ఇంట్లో సందడి చేశారు. కీర్తి భట్, మహేశ్వరి ఇలా కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ అంతా ఆమె ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళి తాంబూలాన్ని స్వీకరించిన మరికొందరు బుల్లితెర సెలబ్రిటీస్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. యాంకర్ మంజుష కూడా తేజస్విని గౌడ ఇంట్లో తాంబూలానికి వెళ్ళి తాంబూలాన్ని స్వీకరించారంట. ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.